Hello everyone, welcome to Suman TV. మనలో చాలా మందికి స్టమక్ పెయిన్ లేదంటే కడుపు ఉబ్బరంగా అనిపించడం, లేకపోతే నాషియస్ ఫీలింగ్ రావడం, ఇలాంటివి చాలా క్యాజువల్ సిమ్టమ్స్ అనుకొని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. కానీ సమ్ టైమ్స్ ఇది గాల్ బ్లాడర్ స్టోన్స్ ఏర్పడిన దానివల్ల వచ్చిన సిమ్టమ్స్ కూడా అయి ఉండొచ్చు. కానీ ఇది చాలా మందికి తెలియదు. అసలు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే ఏంటి, అవి ఎలా ఫామ్ అవుతాయి, అలానే వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, దీనికి మనం ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తారు, వీటన్నిటి గురించి మనతో ఉన్నారు doctor Rohit Mudadla, consultant surgical gastroenterologist, GI cancer and HPB surgeon. Doctor నమస్తే.
నమస్తే అండి.
ఓకే డాక్టర్, మాకు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే అసలు ఏంటి, ఇవి అసలు ఎలా ఫామ్ అవుతాయి, మా ఆడియన్స్ కోసం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
డెఫినెట్గా అండి. Will cut in a very short టైంలో క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా మనం గాల్ బ్లాడర్ స్టోన్స్ గురించి తెలుసుకుందాం. వాటి వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, అవి ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి కూడా మాట్లాడుకుందాం.
Okay doctor.
Liver మన ఏదైతే కాలేయం ఉందో లివర్ పక్కన ఉండే స్టోరేజ్ ఆర్గాన్నే గాల్ బ్లాడర్ లేదా పిత్తాశయం అని అంటాం. ఈ పిత్తాశయం are gall bladder యొక్క నార్మల్ ఫంక్షన్ ఏంటి అంటే పసరు, whatever is the bile అని అంటాం అన్నమాట. అది లివర్ నుండి నార్మల్గా సాధారణంగా మనకి ప్రొడ్యూస్ అవుతూ ఉంది. సో దాన్ని స్టోర్ చేసే ఒక ఆర్గాన్ని గాల్ బ్లాడర్. సో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకు స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటే జనరల్లీ దానికి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో అందరికీ కామన్గా రావు. రిస్క్ ఫ్యాక్టర్స్ జనరల్గా ఏం చెప్తామంటే 40 years in and around ఉండే ఫీమేల్స్లో వస్తాయి అని జనరల్గా మనం మాట్లాడుకుంటాం. వాళ్ళకే కాదు, ఇప్పుడున్న లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ అవుతున్న వాళ్ళకి వల్ల any age, even 15 years 20 years వాళ్ళకి కూడా టిల్ 60 to 70 years వరకు కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ మనం చూడడం జరుగుతుంది.
ఓకే, సో డాక్టర్, అసలు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల వచ్చే పెయిన్ ని చాలా మంది గ్యాస్ట్రిక్ అనుకుంటూ ఇగ్నోర్ చేసేస్తారు, ఇది అసిడిటీ అని చెప్పి టాబ్లెట్స్ తీసేసుకుంటూ ఉంటారు. కానీ ఇది గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల వచ్చింది అని ఎలా ఐడెంటిఫై చేయగలుగుతారు?
జనరల్గా మనకు వచ్చే చాలా ఇబ్బంది ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల వచ్చే లక్షణాలు అండ్ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల వచ్చే లక్షణాలు కూడా సాధారణంగా సిమ్టమాటాలజీ ప్రకారంగా చాలా వరకు ఈక్వల్గా ఉండే అవకాశం ఉంటుంది. అందరికీ కాదు, కొంతమందికి ఈక్వల్గా అవకాశం ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఇది గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకుని ఇగ్నోర్ చేసి మనకి ఓవర్ the counter medicines అంటాం. అంటే మనకి మెడికల్ షాప్లో జరిగే రొటీన్ ప్యాంటాప్రజోల్, రబెప్రజోల్ ట్యాబ్లెట్స్ వేసుకొని దాన్ని అలా డిసీజ్ని డ్రాక్ చేయడం జరుగుతుంది. అలా చేయకూడదు. జనరల్గా గ్యాస్ట్రిక్ సమస్యకి గాల్ బ్లాడర్ స్టోన్స్కి వచ్చే స్టోన్స్ వల్ల వచ్చే ఈ పెయిన్ కామన్గా సిమ్టమ్స్ ఉండడం వల్ల ఇట్లాంటివి జరుగుతూ ఉంది. బట్ రెండింటిని కూడా డిఫర్ చేసుకోవాలి అంటే we have to do for further tests.
Okay, so సొంతంగా ఎవరికి ఐడెంటిఫై చేసుకునే ఛాన్స్ అయితే లేదంటారు?
ఛాన్స్ అయితే చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే,
కొన్నిసార్లు టిపికల్ సిమ్టమ్స్ ఉంటే ఐడెంటిఫై చేస్తాం, బట్ రెండింటికి కలిపి సేమ్ సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఫర్దర్గా టెస్ట్ చేయాల్సి ఉంటుంది.
అయితే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్స్ చేసుకోవాలంటారు.
100% డాక్టర్ వెళ్తే ఆ సిమ్టమటాలజీ చూసి దేనికి సంబంధించిందా లేకపోతే గ్యాస్ట్రిక్ సమస్య సంబంధించిందా అని మనం ఎవాల్యుయేట్ చేసి జరుగుతుంది. వన్స్ మనం బేసిక్ ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత By some sort of test like ultrasound abdomen అని అంటాము.
Okay
ఖాళీ కడుపులో అంటే పరభాగం పరవ కడుపుని ఎప్పుడైతే ఈ స్కానింగ్ చేసుకుంటామో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే తెలుసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, సో డాక్టర్, ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి యూజువల్గా సైలెంట్గా కూడా ఫామ్ అయిపోతాయా, లేకపోతే అయిన ప్రతి ఒక్కరికి నొప్పి అనేది ఉంటుందంటారా?
అందరికీ ఇనీషియల్గా ఫస్ట్ స్టేజెస్లో చాలామందికి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయని తెలియదు అంటే unless they are become symptomatic. అలాగే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే సిమ్టమ్స్ ఉన్నాయో, ఎవరైతే వాటి లక్షణాలతో బాధపడుతున్నారో వాడికి మాత్రమే ఫర్దర్ ట్రీట్మెంట్ అయితే మెడికల్ are surgical management అవసరం అవుతుంది.
ఓకే, సో గాల్ బ్లాడర్ స్టోన్స్కి వచ్చే ముఖ్యమైన లక్షణాలు ఏంటి డాక్టర్?
జనరల్గా మనకి కుడి పక్కన నొప్పి రావడం, కుడి పక్క పొట్టలో నొప్పి రావడం, అదే నొప్పి కొన్నిసార్లు వెనక్కి రావడం, Right side షోల్డర్కి రావడం, అట్ the same time ఆకలి తగ్గడం, high fat food like biryani, non veg అది తిన్నప్పుడు బాగా కడుపు అంతా ఉబ్బరంగా ఉండడం, నాజియేటింగ్ ఫీలింగ్ రావడం, చాలా ప్యాకప్ అబ్డామిన్ అంతా లేకపోతే పొట్టలో ప్యాకప్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది.
Okay.
జనరల్లీ ఎర్లీ మార్నింగ్స్ ఆ టైంలో ఎక్కువగా పెయిన్ వస్తుంది.
సో డాక్టర్, వన్స్ డాక్టర్ని అప్రోచ్ అయ్యాక ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంది అని డయాగ్నోస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ అనేది ఎలాగుంటుంది డాక్టర్?
వీటికి ట్రీట్మెంట్ దేని base whether are symptomatic or asymptomatic.
Okay.
Symptomatic అంటే నిజంగా వాటి యొక్క గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవడం వల్ల మీకు ఆ లక్షణాలు ఏర్పడుతున్నాయా లేదా. లక్షణాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా most of the time needs surgical management, అంటే సర్జికల్గా గాల్ బ్లాడర్ని రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. యా, సర్జికల్గా అంటే so most of the times ఇప్పుడుండే మనకి అడ్వాన్స్ టెక్నాలజీతో just laparoscopy or even robotic surgery ద్వారా కూడా ఈ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసుకోవచ్చు. దాన్నే కోలిసిస్టెక్టమీ అని అంటాం. ఇదర్ laparoscopic cholecystectomy or robotic cholecystectomy.
Okay, so gall bladder stones ఒకవేళ కానీ ఇప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళు, లేకపోతే ఇంకా మైల్డ్గా ఉంది అని ఉన్న వాళ్ళల్లో వితౌట్ సర్జరీ ట్రీట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
జనరల్గా మైల్డ్గా ఉన్న వాళ్ళకి, లక్షణాలు లేని వాళ్ళకి మనం ఏ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఇది చేయాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఎవరికైతే సిమ్టమాటిక్ నిజంగా లక్షణాలు ఉంటాయో వాళ్ళకి సర్జికల్గా ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది,
సో మైన్యూట్గా లేకపోతే మైల్డ్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి సర్జరీ అయితే అవసరం లేదంటారు?
అవసరం లేదు.
ఓకే, వన్స్ ఈ గాల్ బ్లాడర్ అనేది రిమూవ్ చేసేసాక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతారా?
100% గాల్ బ్లాడర్ రిమూవ్ చేసిన తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి 200% ఇదివరకు ఎలా ఉన్నా అంతకన్నా బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎటువంటి డైజెషన్ ఇష్యూస్ are ఇంకే ఎటువంటి కాంప్లికేషన్ ఇష్యూస్ కూడా జనరల్గా వచ్చే అవకాశం 99.99% ఉండవు.
ఓకే, సో డాక్టర్, ఈ స్టోన్స్ ఉన్నాయి అని ఐడెంటిఫై చేయడానికి మీరు జస్ట్ అల్ట్రాసౌండ్ మాత్రమే సరిపోతుందా, లేకపోతే ఇంకేదైనా టెస్ట్ కూడా అవసరం పడుతుందా?
జనరల్గా gall bladder surgery or gall bladder stones ఉన్న వాళ్ళకి లివర్ ఫంక్షన్ టెస్ట్ అని అంటాం. అది చేసే basic blood test, liver function test చేయాల్సి ఉంటుంది.
Okay.
ఆ బ్లడ్ టెస్ట్తో పాటు అల్ట్రాసౌండ్ అబ్డోమెన్ అంటే పొట్టకి చేసే నార్మల్ సాధారణ స్కానింగ్. కొన్ని పేషెంట్స్కి అవసరం బట్టి ఇన్ కేస్ కాంప్లికేషన్స్ బట్టి CT scan or MRI scanning అవసరం అవుతాయి. అందరికీ కాదు, జనరల్గా గాల్ బ్లాడర్ వచ్చిన వాళ్ళు 50 to 70% మందికి బేసిక్ అల్ట్రాసౌండ్ స్కాన్ సరిపోతుంది. మనకు బ్లడ్ రిపోర్ట్స్లో జాండీస్ ఉన్నా, వేరే ఏదైనా complications, high grade fevers, infections అవన్నీ ఉంటే మాత్రం వారికి మాత్రమే CT scan or MRI scanning చేయాల్సిన అవసరం ఉంటుంది.
Okay. So doctor, stomach pain ఉంటుంది అని మాట్లాడుకుంటున్నాం కదా, ఆ స్టమక్ పెయిన్ ఎంత సివియర్గా ఉన్నప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి డాక్టర్?
జనరల్గా ఇనీషియల్గా ఉండేటప్పుడు ఫస్ట్ మొట్టమొదటి లక్షణాలు ఏర్పడేటప్పుడు సిమ్టమ్స్ are pain చాలా మైల్డ్గా ఉంటుంది.
ఓకే.
మైల్డ్గా ఆర్ డిస్కంఫర్ట్, ఇప్పుడు నేను చెప్పినట్టు ఇండైజెషన్ ఇష్యూస్, నాజియేటింగ్ ఇష్యూస్ are ఆకలి తగ్గడం, ఎక్కువ హై ఫుడ్, ఫ్యాట్ ఫుడ్, ఒకేసారి ఎక్కువ ఫుడ్ తినలేకపోవడం, ఇట్లాంటి లక్షణాలతో మొదలవుతుంది. ఆ టైంలోనే మనం కనుక డాక్టర్ని సంప్రదిస్తే, ఇటు అల్ట్రాసౌండ్లో మనం గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని చెప్తే at the as early as possible మనం ట్రీట్మెంట్ తీసుకొని దీనికి సర్జికల్ మేనేజ్మెంట్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం, లేకపోతే ప్రొలాంగ్డ్గా ఉన్న తర్వాత మనం సర్జరీ చేసిన, ఏ ప్లాన్ చేసినా దాని రిజల్ట్ సబాప్టిమల్గా ఉంటాయి. అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి.
ఓకే. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి హెరిడిటరీయా డాక్టర్?
99% ఇవి హెరిడిటరీగా వచ్చేవి కాదు.
Okay.
Mostly ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజెస్. హెరిడిటరీగా వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి కొన్ని. ఆ బ్లడ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎర్ర రక్త కణాలు అంటాం కదా, అది నార్మల్ లైఫ్ టైం ఉండే కన్నా 125 డేస్ ఉండకన్నా చాలా తక్కువ డేస్ని ఎర్ర రక్త కణాలు అనేవి పగిలిపోవడం జరుగుతుంది. వారికి మాత్రం చిన్న ఏజ్లో వచ్చే అవకాశం ఉంటుంది. జనరల్గా అవి మనం డైలీ ప్రాక్టీస్లో 10 out of 1 case జనరల్గా మనం ఈ బ్లడ్ డిజార్డర్స్ వల్ల వచ్చే వాళ్ళని చూస్తాం.
ఓకే. సో డాక్టర్, ఈ స్టోన్స్ ఫామ్ అయ్యాక చాలా మంది సర్జరీ అంటే భయపడిపోయి ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే పోస్ట్పోన్ చేసుకుందాం, లేకపోతే ఇప్పటికి బాగానే ఉంది కదా అనుకుంటూ ఉంటారు. ఇలానే వదిలేస్తే దీనివల్ల ఇంకేదన్నా హెల్త్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
100% అండి. ఎవరికైతే ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల పెయిన్ వస్తుందో are indigestion issues వచ్చాయో వాళ్ళు ఖచ్చితంగా సర్జికల్ మేనేజ్మెంట్ చేసుకుంటే ఎటువంటి ఫ్యూచర్లో వచ్చే కాంప్లికేషన్స్ ఉండవు. ఇన్ కేస్ నెగ్లెక్ట్ చేసినట్లయితే వీళ్ళకి సివియర్ ఇన్ఫెక్షన్ రావడం, అంటే గాల్ బ్లాడర్లోనే ఇన్ఫెక్షన్ వస్తుంది, దాన్నే కోలిసిస్టైటిస్ అని అంటాం. అది కాకుండా ఈ పిత్తాశయం గాల్ బ్లాడర్లో వచ్చే రాయి పిత్తనాళం అంటే లివర్ నుండి పేగుకు కనెక్ట్ చేసే డైరెక్ట్ ట్యూబ్ పిత్తనాళంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాన్ని సిబిడి స్టోన్ అని అంటాం.
ఓకే.
అక్కడికి వెళ్తే కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్స్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో వన్స్ ఈ సిబిడి అన్నారు కదా మీరు, ఇప్పుడు ఆ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
100% క్యూర్ చేయొచ్చు, because ఇది స్టోన్స్ వల్ల వచ్చింది కాబట్టి. బట్ the source CBD అంటే పిత్త నాళంలో ఉండే స్టోన్ ఏదైతే ఉందో అది source 90% of the times it is source is from the gall bladder.
Okay.
So first of all ఇందులో స్టోన్ ఆల్రెడీ సిబిడి స్టోన్లో ఏమైనా మైగ్రేట్ అయినట్లయితే దానికి ఈఆర్సిపి అనే చికిత్స ఉంది. ఈఆర్సిపి అంటే ఏంటి అంటే నోట్లో మన ఎండోస్కోపీ చేసినట్టే ఒక గొట్టం పంపించి ఆ పైపు ద్వారానే పిత్తాశయంలో ఉన్న రాయిని ఎండోస్కోపీ విధానం ఎటువంటి కోత లేకుండా బయటకు తీసే విధానమే ఈఆర్సిపి అని అంటాం.
సో వన్స్ ఈఆర్సిపి చేసి సిబిడి క్లియరెన్స్ అని అంటాం. సిబిడి అంటే పిత్తనాళం నుండి ఇంకా రాయి ఏం లేదు, ఇన్ఫెక్షన్ ఏం లేదు, క్లియర్ చేసిన తర్వాత గాల్ బ్లాడర్కి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, మీరు అన్నారు మహిళల్లో ఎక్కువగా చూడొచ్చు అన్నారు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్. దీనికి రీజన్ ఏమంటారు డాక్టర్?
డెఫినెట్గా దానికి డెఫినెట్ రీజన్స్ ఏం చెప్పలేము.
ఓకే.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్, ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్, ఇప్పుడున్న increase sedentary life time because of computer కానీ, decrease physical exercise or high fat food or high cholesterol food తీసుకోవడం, ఇది ప్రధాన రిస్క్ ఫ్యాక్టర్స్. వీటితో కాకుండా జన్యుపరంగా ఇందాక నేను చెప్పిన బ్లడ్ డిసార్డర్స్, కొన్ని రకమైన మెడిసిన్స్ వేసుకున్న వాళ్ళకి కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, ఈ సిబిడి స్టోన్స్ అన్నారు కదా, ఇది వన్స్ రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
యూజువల్గా 90% ఉండవండి, Because source gall bladder నుండి వస్తుంది కాబట్టి.
Okay.
ఈ పిత్తాశయం ఎప్పుడైతే మనం తొలగించినట్లయితే ఈ సిబిడిలో స్టోన్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
Okay.
కొన్నిసార్లు మాత్రం విత్ ఇన్ the CBD అంటే పిత్త నాళంలోనే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి అక్కడ స్టోన్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. But that condition is very rare.
So doctor, treatment అయిన తర్వాత ఈ గాల్ బ్లాడర్ రిమూవల్ అనేది మీరు చేశాక యూజువల్గా ఒక పర్సన్కి ఎన్ని మంత్స్ తర్వాత రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
జనరల్గా ఈ gall bladder operation without any complication లేకపోతే we will admit in the morning and discharge at the same day, or we will discharge the next immediate day.
Okay. So one డేలో ఈ సర్జరీ అయిపోతుంది.
So one డేలో అయిపోతుంది. And they can take food normally. అంటే ఇది వరకు ఎలా తీసుకున్నారో ఆహారం ఫుడ్ ఏదైతే ఉందో the next immediate operated day కూడా సేమ్ అలాగే తీసుకొని they can do their normal work completely.
Okay. So this ఈ సర్జరీ అనేది బెడ్ రెస్ట్ ఉండాల్సిన అవసరం లేదంటారు?
బెడ్ రెస్ట్ ఉండాల్సిన అవసరం లేదు. 100% లాప్రోస్కోపిక్ are robotic పద్ధతిలో అవుతుంది.
Okay.
Until unless there is a complication in. So ఈ కాంప్లికేషన్ రాకుండా ఉండాలంటే you should be in the best and safe hands.
Okay.
Complication రానట్లయితే with in one day patient పూర్తిగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో డాక్టర్, ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది ఒక వ్యక్తిలో వచ్చిన తర్వాత సకాలంలో కానీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి?
నేను ఆల్రెడీ ఇదివరకు చెప్పినట్టు కోలిసిస్టైటిస్ అని అంటాం. అంటే గాల్ బ్లాడరే నార్మల్గా 4 to 5 centimeters ఉండే గాల్ బ్లాడర్ చాలా దీనిగా ఉబ్బిపోతుంది. ఉబ్బిపోవడం అంటే ఆల్మోస్ట్ 15 centimeters, 12 centimeters, 16 centimeters వరకు ఉబ్బిపోయి కోలిసిస్టైటిస్ అనే ఇన్ఫెక్షన్ వస్తుంది. కోలిసిస్టైటిస్ ఇన్ఫెక్షన్ వస్తే దాని యొక్క ఎఫెక్ట్ లివర్ మీద, ఈవెన్ కిడ్నీస్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కోలిసిస్టైటిస్ are cholangitis రెండు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి రెండు ఇన్ఫెక్షన్స్ కూడా లైఫ్ రిస్క్ వచ్చే అవకాశం ఉంది. అట్ the same time కొన్నిసార్లు గాల్ బ్లాడర్ అనేది పగిలిపోవడం కూడా జరుగుతుంది. సో జీబీ పెర్ఫరేషన్ అంటాం, గాల్ బ్లాడర్ పెర్ఫరేషన్ అంటాం. సో దానివల్ల చీము ఇన్ఫెక్షన్ పొట్ట మొత్తానికి అండ్ పేగులకు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ పేషెంట్స్ చాలా సిక్గా ఉంటారు, చాలా అగ్రెసివ్గా, చాలా ఫాస్ట్గా వీళ్ళకి సర్జికల్ మేనేజ్మెంట్ చేయాల్సి ఉంటుంది.
ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇలానే ప్రొలాంగ్ చేసుకుంటూ పోతే మనిషి చనిపోయే అవకాశాలు ఉన్నాయి?
100%. ఈ గాల్ బ్లాడర్ పెర్ఫరేషన్ అయినా కానీ, కోలిసిస్టైటిస్ are cholangitis infection సకాలంలో ట్రీట్మెంట్ చేసుకోలేకపోతే మనిషి ప్రాణానికి ప్రమాదం అవకాశం 100% ఉంటుంది.
ఓకే, సో టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా చాలా ఇంపార్టెంట్. జస్ట్ గాల్ స్టోన్స్ అని నెగ్లెక్ట్ చేయకూడదు.
సో ఓకే డాక్టర్, ఫైనల్గా మా వ్యూవర్స్ కోసం ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది ఒకరికి రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ ఏమైనా పాటిస్తే మంచిదంటారా?
100% ప్రివెంటివ్ మెజర్స్ అంటే స్పెసిఫిక్గా ఏమి ఉండవండి. But at the same time healthy life style అంటే టైం ఫుడ్ తీసుకోవడం, high calorie diet and high fat డైట్ని తగ్గించుకోవడం, డైలీ ఎక్సర్సైజ్ ఇంక్లూడ్ చేసుకోవడం, లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుంటే అవర్ లైఫ్ స్టైల్గా ఇంక్లూడ్ చేసుకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది.
Okay doctor, thank you so much doctor. You have explain very very well. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటే తెలియని వాళ్ళకు కూడా మీరు చెప్పిన విధానము చాలా ఈజీగా అంటే అర్థం చేసుకునే రకంగా ఉంది. And thank you so much for coming today.
Thank you, thank you so much.
చూసాక వ్యూవర్స్, ఈ వీడియో చూసాక మీకు అర్థమై ఉంటుంది గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి మెడికల్ కండిషన్ మాత్రమే, ఇది లైఫ్ స్టైల్ డిసీజ్ కాదు. అలాగని టాబ్లెట్స్ లేదంటే ఇంటి చిట్కాలు దీన్ని నయం చేయలేవు. Only correct diagnosis and correct timing, more importantly correct treatment వల్ల మాత్రమే ఇది క్యూర్ అవుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ health awareness కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.